ఒక అద్భుతమైన పాఠం మరి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏంటంటే, దేవుని వాక్యం తెలిసిన బిడ్డలు, వాక్యాన్ని ప్రకటిస్తున్న సేవకులు కొంతమంది ప్రియులరా, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ సత్యంలో ఉన్నామని అసత్యంలోకి జారిపోతున్న సంగతులను మనం వింటున్నాం, చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో ప్రియులరా, మరి కొన్ని చోట్ల, నేను ఊరు చెప్పను కానీ, ప్రార్థన నేను చేస్తాను, నేను చేస్తాను, వాక్యం నేను చెప్తాను, నేను చెప్తానని ఇద్దరు సేవకులు గొడవపడి ఒక చర్చిలో ఒక గ్రూపు ఒక పాస్టర్ గారి వైపు, ఒక గ్రూపు మరొక వైపుకి వెళ్ళిపోయి మరి దేవుని మందిరంలో ఆరాధన, జీవం గల దేవుని మందిరంలో పిల్లల ఆరాధన జరిగే ప్రదేశంలో కొట్టేసుకున్నారు. జుట్టు జుట్టు పట్టుకుని కింద అడుపబడి దొరిలేశారు, రక్తపాతాన్ని సృష్టించారు. ఎక్కడ జరిగింది ఇదంతా? సినిమా హాల్లో కాదు. ఎక్కడ జరిగిందమ్మా? జీవము గల దేవుని ఆలయంలో. ఇది దేవునికి సంతోషమా? ఆలోచించండి. నిజంగా వాక్యం తెలియని అన్యజనులు లేదా వేరే వ్యక్తులు అలా జరిగిందంటే అనుకోవచ్చు. వాక్యం తెలిసిన సేవకుల మధ్యన గొడవ, మరొక చోట సందా డబ్బులు వాటాలు తెగ్గ కొట్టుకుని ఆ స్టేజీ మీద నుంచి కింద పడిపోయారు. ఈ సంగతి మీరు చాలామంది చూసే ఉంటారు. ఇవన్నిటికీ కారణం ఏంటంటే పిల్లరా, చేపలకి ఎరవేసి గేలం గుచ్చి లాగుతారు చూసారా, వేటేసేటప్పుడు చేపలు పట్టేవాళ్ళు. అలాగా దెయ్యం వేటాడుతుంది క్రైస్తవుల్ని, కొంతమంది క్రైస్తవుల్ని వేటాడుతుంది. అన్నయ్య ఎప్పుడు ఒక మంచి మాట చెప్తాడు, 1000 మందిని టీంని పాడు చేయాలంటే, అంటే విశ్వాసంలో నుంచి పడేయాలంటే 1000 మందిని కొట్టక్కర్లేదు, సేవకుని కొడితే 1000 మంది పడిపోతారు. చూసారా? ఆలోచించండి ప్రియులారా. ఈ లోకానికి తీర్పు తీర్చవలసిన సేవకులు కానీ క్రైస్తవులు కానీ వాళ్ళే సరిలేకపోతే, వాళ్ళే చీకట్లోకి వెళ్ళిపోతే మరి సమాజానికి సత్యాన్ని ఎవరు ప్రకటిస్తారు? ఆలోచించండి ప్రియులారా.
కొంతమందిని డబ్బుతో మోసం చేసేసింది. దేంతో? డబ్బుతో. కొరింథీయులు రాసిన పత్రికలో ఉంటుంది, ఈ లోకపు దేవత అవిశ్వాసుల యొక్క మనోనేత్రానికి గుడ్డితనాన్ని కలగజేసిందంట. క్రీస్తు సువార్త ప్రకాశము ప్రకాశింపనివ్వకుండా గుడ్డితనాన్ని కలగజేసిందంట. దేనికి? మనస్సు మూసేసింది. ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు నాకు ఒకటే అర్థమవుతుంది ఏంటంటే, వీళ్ళకి మనోనేత్రము మూసుకుపోయింది. చూసారా? మీరు మారండి, మీరు మానండి, మీరు ఐక్యత కలిగి ఉండండి అనే క్రైస్తవుల్లోనే ఏం లేదు, ఐక్యత లేదు. చూసారా? కొంతమంది సేవకులైతే బాగా డబ్బున్న వాళ్ళని ప్రేమిస్తారు. ఎవరిని? బాగా బాగా విశ్వాసులు తీసుకొచ్చేవాళ్ళని కాదు. దేవుని మందిరంలోకి బాగా విశ్వాసం తీసుకొచ్చేవాళ్ళని, సంఘాన్ని బాగా బలపరిచేవాళ్ళని కాదు, బాగా డబ్బున్న వాళ్ళని ప్రేమిస్తూ ఉంటారు. ఈ మధ్యకాలం నేను చాలా చోట్ల చూశాను. ఆ చర్చిలో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు కూడా ఆ పోస్టర్లో వాళ్ళ పేర్లే, వాళ్ళ ఫోటోలే ఉంటాయి. మేము 20 సంవత్సరాల నుంచి అసలు వెళ్తున్నామండి మందిరంలోకి, మేము చర్చికి బాగా పిల్లర్స్ లాంటి వాళ్ళమండి అన్నా కానీ వాళ్ళని పక్కన పెట్టి ఎవరిని బాగా డబ్బు ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళని వేదిక మీద తీసుకొచ్చి మరి ఫ్లెక్సల్లో పోస్టర్లో ఫోటోలు వేయడం వల్ల ఆ సంఘంలో గొడవలు. మీకు అర్థమవుతుందమ్మా నా మాటలో? ఇది అన్నిటికీ కారణం ఏంటంటే డబ్బు. అటు తండ్రికి కొడుకులకి మధ్యన చిచ్చు పెడుతుంది, ఇటు భార్యకి భర్తకి మధ్యన చిచ్చు పెడుతుంది, సంఘాలకి సేవకులకి మధ్యన మనశ్శాంతి లేకుండా చేస్తుంది. దీని వెనకాల, ఈ బొమ్మ బొరుసు వెనకాల చీకటి శక్తి ప్రభావం పనిచేస్తుంది ప్రియులారా. నిజం నేను చెప్పేది, ఈ మధ్యకాలంలో జరుగుతున్న అన్నీ. ఇదివరకు భర్త భార్యను చంపేసేవాడు, ఇప్పుడు భార్య భర్తనే చంపేసింది. ఫోటో తీసుకుంటా వెళ్ళారంట ఒక చోటకి, ఫోటో దిగుతాకి వెళ్ళి దగ్గరికి వెళ్ళినాడికి ఆయన్ని ఆ సెలయేరులోకి గెంటేసింది. లక్కీగా ఎవరో రక్షించారు. ఆయన వచ్చి చెప్పాడు ఈ మాట, ఎవరో కాదు నన్ను గెంటేసింది నా భార్య. చూసారా? ఈ మధ్యకాలంలో న్యూస్లు అన్నీ కూడా అయ్యే. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం చూద్దాం ఒకసారి. నవ్వుతో నీవు వెర్రిదానివని, చాలమ్మా, నవ్వుతో ఎవరంటున్నారు అనుకున్నారు ఈ మాట? మహాజ్ఞాని, మహారాజు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు అనుకుంటున్నారు పిల్లరా? ఇవన్నీ ఆయన తనలో తాను ఆలోచించుకుంటున్నాడు. ఇది తనలో తానే అనుకుంటున్నాడు. ఏమని? నవ్వుతో నవ్వా నీవు వెర్రిదానివి. దేంతో? ఇదేంటంటే బాబు ఇలాగుందేంటి అనుకుంటున్నారా? నిజమే మాట. నవ్వు శాశ్వతం కాదు. ఇది రాజు చెప్తున్న మాట, మహాజ్ఞాని చెప్తున్న మాట, ఆయన అనుభవాల్లో నుంచి అనుకున్న మాట అండి ఇది. నవ్వుతో నీవు వెర్రిదానవనియు సంతోషముతో
నీ చేత కలుగునదేమి
నీ చేత కలుగునదేదియు
అని
నీ చేత కలిగినది ఏమీ అని ఆయన అనుకుంటున్నాడంటండి.
మేమంటిమి.
నవ్వుతో నవ్వు నువ్వు వెర్రిదానివి. భార్యాభర్తలు పెళ్ళైన కొత్తలో చాలా సంతోషంగా ఉంటున్నారు. కానీ కొంతకాలం అయిన తర్వాత ఏమా దెబ్బలాటలు. ఇందాక చెప్పాను కదా, భార్య భర్తను చంపేస్తుంది. ఒక భర్త అయితే భార్యను ముక్కలు ముక్కలుగా చేసి ఏమా కైమా చేసి కుక్కర్లో పెట్టి ఉడికిచ్చాడంట. ఆ ఆలోచనలకు వచ్చిందో చూడండి, చూసారా? నవ్వుతో నవ్వ నువ్వు వెర్రిదానివి, సంతోషంతో నీకు కలిగినదేమిటి? ఎంత అద్భుతమైన మాటలు ప్రియరా. ఏమండి, డబ్బు మనిషిని మోసం చేసేస్తుంది. ప్రేమ ఉండటం లేదు. ఈ మధ్యకాలంలో చాలామందిని చూశాను, భార్యాభర్తల మధ్యన ప్రేమ కనబడటం లేదు. తండ్రికి కొడుకులకి మధ్యన ఉన్న ప్రేమ కనబడటం లేదు. ఆస్తి తగాదాలు చూసారా పిల్లరా? ఇక్కడ వాక్యం చెప్తుంది, నవ్వుతో నవ్వు నువ్వు వెర్రిదానివి. చూసారా పిల్లరా? దేవుని వాక్యము కుటుంబాల్లో లేకపోతే, దేవుని వాక్యం గుండెల్లో లేకపోతే వారి జీవితాలు అంధకారంలోకి వెళ్ళిపోతాయి, చీకటిలోకి వెళ్ళిపోతాయి. వాళ్ళు మాత్రం వెలుగులో ఉన్నాను అనుకుంటారు అంతే, కానీ చీకటిలోకి ఎప్పుడో లాగేసింది దెయ్యం. చాలామంది పిల్లరా, మేము పెద్ద పెద్ద తప్పులు చేస్తలేదు కదండి, చిన్న చిన్నయే కదండి అంటారు. ఏమండి, తాపీ మేస్త్రులు 20 మంది 30 మంది పని చేయించుకుంటూ ఉంటారు. పని పాపం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పని చేసిన తర్వాత వాళ్ళకి డబ్బులు సక్రమంగా ఇవ్వరు. కొంతమంది కాంట్రాక్టులు చేయించుకునేవాళ్ళు, వెల్డింగ్ పనులు. నేను ఈ మధ్యకాలంలో చాలామంది దగ్గర కష్టపడి పనిచేసి నెల రోజులు పని చేస్తేనంట 20,000 జీతం రావాల్సి వస్తే 5,000 ఇచ్చి 15,000 రూపాయలు ఎగ్గొట్టేస్తున్నారు. యా అంటే పని చేయించుకున్న కాడు కూడా డబ్బు పిచ్చి పట్టేసుకుంది, కడుపు మీద దెబ్బ కొట్టేస్తున్నారు. చూసారా? మరి ఇంటికి వెళ్ళిన తర్వాత భార్య పిల్లలు ఎంత ఉసురుమంటారు, అన్న లేకపోతే ఎంత ఉసురుమంటారు చెప్పండి. కష్టపడి పని చేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత పొయ్యి మీదకి కొండ ఎక్కకపోతే ఎలాగుంటుంది చూడండి.
ఆలోచించండి పిల్లరా. అటు పనిచేసే మరి వర్కర్కి మధ్య యజమానికి మధ్య ప్రేమ అనుబంధాలు లేవు. భార్యకి భర్తకి మధ్యన ప్రేమ అనుబంధాలు లేవు. తండ్రికి బిడ్డలకి మధ్యన ప్రేమ అనుబంధాలు లేవు. ఏంటి అంటే డబ్బు అనే మహమ్మారి పనిచేస్తుంది. దాని వెనకాల ఓ మహాశక్తి, చీకటి శక్తి పనిచేస్తుంది పిల్లరా. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 10వ వచనం పిల్లరా.
ఒకని ప్రవర్తనను బట్టి
ఒకని ప్రవర్తనను బట్టి
వాని క్రియల ఫలము చొప్పున
వాని క్రియలు ఫలము చెప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను.
ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను.
అద్దుగోండి పిల్లరా, ఒకటి క్రియను బట్టి వాడి హృదయాన్ని చూస్తాడంట దేవుడు. అమ్మా, నేనేమైనా పెద్ద తప్పు చేసేసానా, పెద్ద పాపం చేసానా అనుకుంటారు. కష్టపడిన డబ్బు ఎగ్గొట్టడం కూడా తప్ప కదమ్మా, తప్పే. కూలు అని కూలు ఎగ్గొట్టడం తప్ప కదా, తప్పే. ఆలోచించండి. ఇక్కడ చెప్తున్నాడు, ఇక్కడ దేవుడు అంటున్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు అంటున్న మాటలు అద్భుతమైన మాటలు చూడండి, చదువమ్మా.
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియలు ఫలము చెప్పున
ప్రతీకారము చేయుటకు
ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను.
యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను
అద్దుకోండి, అంతరింద్రియములను పరీక్షించువాడను నేను.
పరీక్షించువాడను.
నీ హృదయంలో ఏముందో, నువ్వు ఏం ఆలోచిస్తున్నావో, ఎవరికి ఏ కీడు తలపెడుతున్నావో, అమ్మా ఎవరి గురించి నువ్వు మంచి మంచి అని పెదలతో అంటూ హృదయంలో కుట్ర పన్నాగం పన్నుతున్నావో అవన్నీ ఎవరికి తెలిసిపోతాయి? దేవుడికి తెలిసిపోద్ది. అన్నయ్య ఎప్పుడో మాట అంటాడు, చెయ్యి ఒకటి చెప్తే నోరు ఒకటి చెప్తుంది. ఆలోచించండి, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందంట. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు చెయ్యి ఒకటి చెప్తూ ఉంటుంది, నోరు మాత్రం ఇంకోటి చెప్తూ ఉంటుంది. హృదయంలో కుళ్ళి కుతంత్రం అదంతా ఎవరికి తెలిసిపోతుందంట? దేవునికి తెలిసిపోతుందంట. ఒక మనిషికి మనిషికి తెలియకపోవచ్చు, నీ కష్టాన్ని ఒక మనిషి గుర్తించకపోవచ్చు, కానీ దేవుడు గుర్తిస్తున్నాడు. దేవుడు ప్రతిదానికి లెక్క వేస్తున్నాడు. మీకు అర్థమైందమ్మా? ప్రతిదానికి ఏం వేస్తున్నాడో లెక్క వేస్తున్నాడు. అదే అంటున్నాడు ఇక్కడ చూడండి, ఇంకా కిందకి వెళ్ళి కూడా ఒక అద్భుతమైన మాట ఉంటుంది చూడండి.
న్యాయ విరోధముగా
న్యాయ విరోధముగా
ఆస్తి సంపాదించుకొనువాడు
ఆస్తి సంపాదించుకునేవాడు,
తాను పెట్టని గుడ్లను
న్యాయ విరోధముగా ఆస్తి సంపాదించుకున్నవాడు తాను పెట్టని గుడ్లను
దొంగ పిట్ట వలె నున్నాడు.
అబ్బా, దేంతో పోల్చాడు చూసారా? న్యాయ విరోధంగా, న్యాయంగా కాదు, న్యాయానికి విరోధంగా డబ్బు సంపాదించేవాడు, అది లక్ష అయినా సరే 100 అయినా సరే, న్యాయానికి విరుద్ధంగా సంపాదించుకునేవాడు ఎవరైనా సరే, అది క్రైస్తవుడైనా అన్యుడైనా సేవకుడైనా, ఆయన చెప్తున్నాడు, తాను పెట్టని గుడ్లను పొదిగే కౌజు బిట్టతో పోలుస్తున్నాడండి. కౌజు బిట్ట అంటే చాలాసార్లు నేను చూశాను, పిల్లల్ని తక్కువ పెడుతుంది, బాగా తక్కువ. అందుకే ఎక్కువ శాతం కరెంటు మీద పిల్లల్ని పెట్టేస్తారు, అది పొదిగి పిల్లల్ని పెట్టదు. కౌజు బిట్ట అంట తాను పెట్టని గుడ్ల మీదకి వెళ్ళి పొదుగుద్దంట. కాకి గుడ్లు ఉన్నాయండి, కాకి గుడ్ల మీదకి వెళ్ళి కౌజు బిట్ట పొదుగుద్దంట. కానీ పిల్లలు పుట్టాక ఎవరి పిల్లలు అయ్యి? కాకి పిల్లలు అవుతాయి కానీ కౌజు పిట్ట పిల్లలు అవ్వవు కదా. కౌజు పిట్ట కూడా అమ్మ అమ్మ అని కూడా వెళ్తాయా? ఆలోచించండి. అలాగంట అన్యాయంగా సంపాదించుకున్న డబ్బు ఒకానొక రోజున విడిచిపెట్టి వెళ్ళిపోద్దంట. మీకు అర్థమవుతుందా? డబ్బు ఎగిరిపోద్దంట, రెక్కలు వస్తాయంట డబ్బుకి. చూడండి ఎంత బాగుందమ్మా, చదువమ్మా
సగము ప్రాయములో
మళ్ళీ కొంచెం పయనించండి.
న్యాయ విరోధముగా ఆస్తి సంపాదించుకుని వాడు తాను పెట్టని గుడ్లను పొదుగు కౌజు పిట్ట వలె నున్నాడు.
న్యాయ విరోధముగా ఆస్తిని సంపాదించుకునేవాడు తాను పెట్టని గుడ్లను అదుగోండి పొదుగు కౌజు పెట్టవలే ఉన్నాడు.
సగము ప్రాయములో వాడు దానిని విడవవలసి
అదుగోండి సగం ప్రాయంలో వాడు దానిని విడవలసి వచ్చెను.
అట్టివాడు కడపటి వాటిని విడిచుచు
అట్టివాడు కడపటి వాటిని విడుచుచు అవివేకంగా కనపడతాడంట.
అవివేకిగా కనబడును.
పిచ్చోడైపోతాడు. నేను సంపాదించుకున్న డబ్బు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందంటారు. విజయమాలి అని వినే ఉంటారు మీరు. కొన్ని సంవత్సరాల క్రితం బ్యాంకుల్లో అప్పులు తీసుకుని లక్షల కోట్లు విదేశాలకు వెళ్ళిపోయాడు. ఏం పేరు? విజయమాలి అని. అలాగే ఈ మధ్యకాలంలో హైదరాబాదులో కొన్ని కొన్ని బ్యాంకుల్లో కష్టపడి డబ్బులు దాచుకున్న వాళ్ళు డబ్బులన్నీ పోగేసుకుని వడ్డీ ఎక్కువ ఇస్తామని చెప్పి డబ్బులన్నీ పోగడ్డాక ఒక 20 కోట్ల పోగడ్డాక ఆ డబ్బు పట్టుకుని చెక్కేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీకు అర్థమవుతుందమ్మా? అంటే రూపాయి రూపాయి కష్టపడి పోగు చేసుకున్న డబ్బులు పిల్ల పెళ్లి చేసుకోవాలని, పిల్ల పెళ్లి చేయాలని, లేదా ఇల్లు కట్టుకోవాలని రూపాయి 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 దాచుకుని బ్యాంకుల్లో పెడితే ప్రైవేట్ బ్యాంకుల్లో కొంతమంది ఏం చేశారు? అవి పట్టుకుని జంపు. ఇలాంటి వారిని ఈడు మనుషుల్ని పాడు చేసి డబ్బు పట్టుకెళ్ళిపోతే వాడిని డబ్బు ఏదో ఒక రోజున మోసం చేస్తుందని చెప్తున్నాడు. అంతేకాదు, దేవుడికి లెక్క చెప్పే ఒక రోజు ఒకటి వస్తుందంట పిల్లరా. ఏమండి చూడండి ఒక్కసారి, ఈ డబ్బు ఎక్కడైతే గొడవ పెడుతుందో అక్కడ భార్యాభర్తలు కానీ, అన్నదమ్ములు కానీ, తండ్రి కొడుకులు కానీ కొట్టేసుకుంటారండి. ఆస్తి తగాదాల వల్ల ఎంతమంది కోర్టులు మెట్లు ఎక్కుతున్నారో చూడండి, ఆస్తి తగాదాల వల్ల.
భార్యాభర్తల వల్ల గొడవల వల్ల, డబ్బుల వల్ల గొడవల వల్ల విడాకుల దాకా వెళ్ళిపోయిన జీవితాలు ఎంతమంది ఉన్నాయో చూడండి. దీని అన్నిటికీ కారణం డబ్బు, అన్యాయంగా సంపాదించాలనే ఆలోచన. చూడండి ఒకసారి ఇదిలో చెప్తున్నాడు, కౌజు పెట్టతో పోలుస్తున్నాడు దేవుడు. తాను పెట్టని గుడ్లను పొదుగు కౌజు పెట్టంట ఒకోనొక రోజున మోసపోద్దంట. అది గుడ్లు పెట్టదు, కానీ వేరే గుడ్ల మీదకి వెళ్ళి పొదుగుద్దంట. నీ కాని డబ్బు, నీ కష్టం కాని డబ్బు పిల్లరా నిన్ను మోసం చేస్తుంది, నిన్ను తినివేస్తుందని వాక్యం చెప్తుంది. నీది కాని డబ్బు నిన్ను మోసం చేద్ది, నిన్ను విడిచిపెట్టిపోద్ది. ఆలోచించండి, నిన్ను దేవుని ముందు ఒక నేరస్తుడిగా చూపిస్తుంది. ఇదిగో పూర్వం రోజులండి, చక్కగా భార్యాభర్తలిద్దరు కష్టపడి తెచ్చుకున్న కొంచెం డబ్బులతోనే చక్కగా తింటూ కుటుంబాన్ని పోషించుకుంటూ అందరూ చక్కగా ఒకే దగ్గరికి వచ్చి భోజనం చేసేవారండి. ఎక్కడున్నాయి ప్రియులారు ఇలాంటి మనుషులు ఈ రోజున ఎక్కడున్నా చూపించండి. చాలా తక్కువ మంది. నిజం, అన్నదమ్ములు కుటుంబం అంతా అందరూ ఒకే చోట కూర్చుని భోజనం చేసి కుటుంబం అంతా 10 మంది ఒకే చోట ఉండేవారు. ఇప్పుడు డబ్బు పిచ్చి పట్టుకుంది, ఎవరికాల విడిపోయారు, అన్నదమ్ములు విడిపోయారు. అమ్మ భార్యాభర్తలు పని సుఖంగా ఉన్నారంటే వాళ్ళు సుఖంగా లేరు. ఇవన్నిటికి కారణం డబ్బు. ఒక అద్భుతమైన మాట చూపిస్తాను చూడండి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం పిల్లరా.
ఆయన మన యందు
యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం పిల్లరా.
ఇదిగో మీ చేలు కోసిన పనివానికి ఇయ్యక
ఇదిగో మీ చేలు కోసిన పనివారి కియ్యక
మీరు మోసముగా బిగబట్టి
మీరు మోసముగా బిగబట్టిన కూలి.
మొరపెట్టుచున్నది.
ఎవరంట మొర్రపెట్టేది? అమ్మ ఎవరు మొర్ర పెడుతున్నారంట? కూలివాని కూలి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పిల్లరా పనిచేసి ఇంటికి వచ్చిన తర్వాత రైతు కానీ, పనిచేసే వాండర్ కానీ, అమ్మా చిన్న చిన్న పనులు చేసుకునే తాపీ మేస్త్రులు పని చేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పెద్ద మేస్త్రి గారు డబ్బులు ఇవ్వకపోయినా ఉంచుకుని ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే కనుక ఆ డబ్బులు ఆ కష్టం అంట దేవునికి మొర్ర పెడద్దంట. నేను అంటున్న మాట కాదు. ఇంటికి వచ్చిన తర్వాత భార్య భర్త పిల్లలు పని చేసినా కానీ డబ్బులు లేవు, పస్తుండే పరిస్థితి, వాళ్ళ కన్నీళ్లు కారుస్తున్న పరిస్థితి దేవుడు వింటాడంట పిల్లరా. చూడండి ఎంత బాగుందన్నమాట.
చదువమ్మా. ఇదిగో మీ చేలు కోసిన వారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొర్రపెట్టుచున్నది.
మీ కోతవారి కేకలు
మీ కోతవారి కేకలు
సైన్యములకు అధిపతియగు ప్రభువు
సైన్యములకు అధిపతియగు ప్రభువు ప్రభు యొక్క చెవుల్లో చొచ్చి ఉన్నాయంట.
ప్రభు యొక్క చెవులలో చొచ్చి ఉన్నది.
ప్రియులరా, ఆలోచించండి. చిన్న చిన్న తప్పే కదా, చిన్నదే కదా, ఒక 100 కదా, ఒక 200 కదా. అన్యాయంగా తీసుకున్న డబ్బు 1000 అయినా 100 అయినా తప్పు తప్పే. ఆలోచించండి పిల్లరా. ఆ కష్టపడిన కష్టం దేవునికి మొర్ర పెడుతుందంట. ఆ భార్య భర్తలు పిల్లలు అన్నం లేక కన్నీళ్లు కారుస్తారంట. అది ఎవరికంటది? ఎవరైతే అన్యాయంగా ఆపేశారో డబ్బు వాళ్ళకే. రూపాయి రూపాయి దాచుకుని బ్యాంకుల్లో కూడా కడితే బ్యాంకుల నుంచి డబ్బు అంతా దోచుకుపోనోడికి ఆడికి కూడా ఇలాంటి పరిస్థితి వస్తుందంట పిల్లరా. ఎలాంటి పరిస్థితి? ఒక్కొన్నొక రోజు దేవుని వాడికి లెక్క కడతాడంట. చూడండి పైన ఉండదు చూడండి, మొదట వచ్చు, రెండో వచనం.
మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మెటలు కొట్టిన వారు,
మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మెంటు కొట్టివాయను.
మీ బంగారమును
అదుగోండి, అన్యాయంగా అక్రమంగా సంపాదించుకున్న వాళ్ళండి, న్యాయంగా సంపాదించుకున్న వాళ్ళు కాదు నేను చెప్పేది. న్యాయంగా కష్టపడి డబ్బు సంపాదించుకుని కొనుక్కున్న వాళ్ళ గురించి కాదు నేను చెప్పేది. అన్యాయంగా సంపాదించుకున్న వారికి, అక్రమంగా సంపాదించుకున్న వాళ్ళని, ఒకడు మోసం చేసి ఇటు బాగుపడదామని ఆలోచించే వాడికి ఈ మాట వర్తిస్తుంది పిల్లలు. చూడండి ఎంత బాగుందన్నమాట.
మీ బంగారమును మీ వెండి తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి
మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి, వాటి తుప్పు అద్దుకోండి పిల్లరే. ఆ బంగారానికి పట్టిన తుప్పు, ఆ డబ్బుకు పట్టిన బూజు ఏమండి మీ మీద సాక్ష్యంగా పలుకుతాయంట.
అగ్ని వలె మీ శరీరములను తినివేయును.
అవి మీ శరీరమును తినివేస్తాయంట. తీర్పు దినాన దేవునికి సాక్ష్యంగా ఏ నిలబడతాయంట? ఏ డబ్బు అయితే నువ్వు అన్యాయంగా సంపాదించావో, ఏ బంగారం అయితే అన్యాయంగా సంపాదించావో, ఆ తుప్పు ఆ బంగారం దేవునికి సాక్ష్యంగా నిలబడతాయంట పిల్లరా. నిజమండి, నీతిగా కొంచెం సంపాదించుకున్నా కానీ మంచిది పిల్లరా. నీతి చేత కొంచెం ఒక ముద్దైనా పర్వాలేదు, కడుపు నిండా తినొచ్చు. అమ్మా నీతిగా చారుతో అయినా సరే కడుపు నిండాగా ఓ ముద్ద తినొచ్చు. దేంతో? చారుతో. అన్యాయంగా అక్రమంగా సంపాదించుకున్న డబ్బు మాంసం కూరతో తిన్నా, అమ్మా జాయింట్ బిర్యానీ తిన్నా దేవునికి లెక్క చెప్పాలి. అంతేకాదు అది నీ శరీరానికి ఆరోగ్యం కాదు ప్రియులరా, ఆరోగ్యం కాదు. ఆలోచించండి, దేవుని రాకంలో దేవునికి లెక్క చెప్పాలి. నవ్వుతో నువ్వు వెర్రిదానివి అని చెప్తున్నాడు ఎవరో మహారాజు.
ప్రసంగి అంటున్నాడు, వ్యర్థం వ్యర్థం, ఈ సూర్యుని కింద జరుగుదంతా కూడా వ్యర్థం అంటున్నాడు. తెచ్చుకున్నది కొంచెమైనా కానీ, న్యాయంగా సంపాదించుకున్నది ఒక ముద్దైనా కానీ అది తృప్తిగా ఉంటుందంట. అన్యాయంతో కడుపు నిండగా జాయింట్ బిర్యానీ తిన్నా కానీ అది అరగతంలో కాదు, నీకు అనారోగ్యాన్ని తెచ్చిపెట్టేస్తుంది. దేవుని ముందు నిన్ను నిర్దోషిగా నిలబెడదు. ఒక తప్పు చేసినవాడుగా నిన్ను దేవుడు మరి కొట్టివేస్తాడు పిల్లరా. అంతేకాదు, నోవహు దినాల్లో కూడా మనుషులందరూ కూడా తినుచు తాగుచు సుఖించుచు ఉన్నారంట. దేవుడంటే భయం లేకుండా, వాక్యం అంటే భయభక్తులు లేకుండా నడుచుకుంటున్న సమయంలో భయంకరమైన ప్రళయం వచ్చేసింది, మొత్తం ముంచేసింది. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఏ బంగారం అయితే, ఏ డబ్బు అయితే నువ్వు సంపాదిస్తున్నావో అన్యాయంగా, అది నీ మీదకే సాక్ష్యం పలుకుతుంది, నిన్ను తినివేస్తుందని చెప్తున్నాడు దేవుడు. పిల్లరా, మనకున్న ఈ రోజుల్లో మనకున్న భక్తిని విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకోండి. మనకున్న విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోండి. మనం ఏ వాక్యాన్ని అయితే వింటున్నామో ఈ సత్యవాక్యం ప్రకారంగా మనం నడవాలి పిల్లరా. ప్రార్థన చేసుకోండి, ఎంత మాట ప్రార్థన చేసుకోండి. ఖాళీగా ఉన్నప్పుడు ప్రార్థన చేసుకోండి, అంత మాట ప్రార్థన చేసుకోండి, అంత మాట వాక్యాన్ని చదవండి పిల్లరా. వాక్యంలో చదవండి, వాక్యంలో ఉండండి. ఈ లోకంలో జరుగుతున్న విషయాలు మీరు చూస్తే చాలా భయంకరంగా ఉన్నాయి. అటువైపుకి వెళ్ళొద్దు. ప్రార్థనలో ఎక్కువగా ఉండండి, వాక్యంలో ఎక్కువగా ఉండండి పిల్లరా. దేవుని రాకడ సమీపిస్తుంది. ఈ కాలమానం ప్రకారంగా చూస్తుంటే, ఇప్పుడు జరుగుతున్న అనర్థాలు చూస్తుంటే, ఈ ప్రకృతిలో జరుగుతున్న మార్పులు చూస్తుంటే దేవుని రాకడ దగ్గరైపోయినట్టు అనిపిస్తుంది పిల్లరా. కాబట్టి ఆయన వచ్చినప్పటికీ మనము నీతిగా, యథార్థంగా, భక్తిగా ఉంటే ప్రభు ఉన్న లోకానికి మనం వెళ్ళిపోతాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.